Friends, Samsung A fifty A fifty S model. ఇది button on off button problem plus outer buttons కూడా డ్యామేజ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది కస్టమర్ ఛార్జింగ్ ఎక్కుతుంది కానీ మొబైల్ అనేది ఆన్ అవ్వట్లేదు, తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇది ఈ side ring, outer buttons plus లోపల ఇన్నర్ బటన్స్ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది, అయినా సరే మొబైల్ అనేది ఆన్ అవ్వట్లేదు, ఆన్ చేయడానికి అవకాశం కూడా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చేసి చూపిస్తాను. ఈ how to open A Samsung A fifty A fifty S model ఎలా ఓపెన్ చేయాలంటే ఫస్ట్ ఈ బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ డోర్ రిమూవ్ చేసి ఓపెన్ చేయాలి. మీకు ఎలా ఓపెన్ చేయాలనేది కూడా మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ రిమూవ్ చేసి చేసినట్టున్నారు ఫ్రెండ్స్. సింపుల్గా ఓపెన్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అయితే బ్యాక్ డోర్ అనేది మనం ఓపెన్ రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత స్క్రూస్ అనేవి మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఆల్రెడీ స్క్రూస్ కూడా ఏమీ లేవు, ఓపెన్ చేసి చేసినట్టున్నారు. ఇది చూద్దాం ఫ్రెండ్స్ అసలు ప్రాబ్లం ఏంటనేది. ఈ how to open అంటే Samsung A fifty A fifty S కొంచెం రెండు ఒకేలా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి దీన్ని మీకు చూపిస్తాను మోడల్ అనేది. ఇది ఆన్ ఫింగర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది model finger print on finger display మీద ఉంటుంది, డిస్ప్లే కింద. ఫ్రెండ్స్ స్క్రూస్ అన్నీ కూడా మొత్తం మనం రిమూవ్ చేసుకున్నాం. Next step SIM tool kit remove చేసుకుని బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
Okay friends, A fifty S ఇది ఇది మనం రిమూవ్ చేసుకోవాలి. శాంసంగ్ ఏ ఫిఫ్టీ ఎస్ ఇది ఇది బాడీ చేంజింగ్కి వచ్చింది. మొత్తం ఇది డ్యామేజ్ అయిపోయిన బటన్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మొత్తం బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని కూడా కొత్త బాడీలోకి మనం చేంజ్ చేయడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం ప్రతిదీ కూడా యాంటీనా సెక్షన్ మొత్తం అంతా కూడా కొత్త దాంట్లోకి మనం యాడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటి బాడీ చేంజింగ్ ఏమైనా ఉన్నా సరే మన షాప్ని విజిట్ చేయొచ్చండి, మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్గా మనం చేంజ్ చేస్తాము. ఓకేనా friends, volume up and downs మొత్తం ఎవ్రీథింగ్ is okay. ఇలాంటి బాడీ చేంజింగ్ ఏమైనా ఉన్నా సరే మనం కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం స్క్రూస్ అనేవి కూడా మనం ఫిట్ చేసుకున్నాం. నెక్స్ట్ బ్యాక్ క్యాప్ అనేది ఫిట్ చేయబడదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గమ్ అది ఫిట్టింగ్ చేసుకున్నాం మొత్తం. ఓకేనా, బ్యాక్ డోర్ అనేది ఫిట్టింగ్ చేస్తున్నాం. మొబైల్ ఫైనల్ అవుట్పుట్ అనేది మీకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఎలా ఉందనేది మన ఫిట్టింగ్.